హాయ్ అండి, welcome back to my channel. January 22వ తారీఖున అయోధ్య రామ మందిర ప్రతిష్ఠ గురించి పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. January 22 అయోధ్య అక్షంతలతో ఖచ్చితంగా పూజ ఎలా చేయాలి? ఆవు నెయ్యితో 5 దీపాలు వెలిగించాలి. రామ పూజలో తమలపాకులు పెట్టాలి. January 22వ తేదీ అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. రామమందిర ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలోని ప్రముఖులు అందరికీ ఆహ్వానాలు అందించారు. అలాగే సామాన్యులు అందరూ అయోధ్య రాలేకపోయామని బాధపడకుండా అయోధ్య నుండి రాముని అక్షంతలు దేశంలో ఉన్న హిందువులందరికీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి చేరవేసే కార్యక్రమాన్ని చేపట్టారు. ఇప్పటికే చాలామందికి ఈ అక్షంతలు తమ ఇళ్లకు చేరాయి. ఇలా అందుకున్న అయోధ్య అక్షంతలను ఏం చేయాలో సందేహం చాలామందికి ఉంటుంది. అయోధ్య క్షేత్రం నుంచి అందిన అక్షంతలు చాలా పవిత్రమైనవి. శ్రీరాముడే బాలరాముని రూపంలో తన ఆశీర్వాదాన్ని అక్షంతల రూపంలో ప్రతి ఇంటికి గడపకి చేరవేశాడు. January 22వ తేదీన జరిగే శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ రోజున మనం మన ఇంట్లో శ్రీరాముడిని ఈ విధంగా పూజించాలి. ఏ సమయంలో పూజించాలి, ఎన్ని దీపాలు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, ఒకవేళ అక్షంతలు రాని వాళ్ళు ఏమి చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ అక్షంతలు అందుకున్న వెంటనే ఇంట్లో ఉన్న కొన్ని బియ్యపు గింజలు, ఆవు నెయ్యి, పసుపు, కుంకుమని మీ పూజా మందిరంలో జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. తర్వాత మీ ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో పూజ చేయాలి. ఇలా ప్రతిరోజు ఆ అక్షంతలు రాముల వారి ఫోటో ముందు ఉంచి పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత 108 సార్లు శ్రీరామ జయరామ అని జపం చేయాలి. అప్పుడు ఈ అక్షంతలకు ఉన్న శక్తి రెట్టింపు అవుతుంది. ఇలా ప్రతిరోజు పూజ చేయలేని వారు కనీసం మీ పూజ గది ముందు కూర్చొని శ్రీరామ జయరామ అంటూ జపం చేసినా సరిపోతుంది. ఇలా ప్రతిరోజు తప్పనిసరిగా జపం చేయాలి. అప్పుడే ఆ అక్షంతలకు ఉన్న మహిమ వల్ల మీకు రాముల వారి ఆశీర్వాదం లభిస్తుంది. అయితే January 22వ తేదీన శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్టాపన 11 గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి January 22న ఉదయం మీ ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటిల్లిపాది మీ ఇంటి దగ్గరలో ఉన్న రాముల వారి ఆలయానికి వెళ్ళి దేవుడిని దర్శించుకోవాలి. ఆలయానికి వెళ్ళి వచ్చిన తర్వాత మీ ఇంట్లో పూజను ప్రారంభించాలి. ఆ రోజు రాముల వారి చేసే పూజ 11 గంటలకు ప్రారంభించాలి. ఎందుకంటే అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ 11 గంటల నుండి ప్రారంభం అవుతుంది కాబట్టి ఆ శుభ సమయంలో మాత్రమే మన ఇంటిలో పూజ ప్రారంభిస్తే మంచిది. ముందుగా రాముల వారి ఫోటోని నీటితో శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత రాముల వారి ఫోటోని చామంతి పూలతో కానీ ఎర్ర గులాబీల అలంకరించాలి. రాముల వారికి చామంతి పూలన్నా గులాబీ పూలన్నా చాలా ఇష్టం. మీ దగ్గర ముత్యాల దండలు ఉంటే వాటిని రాముల వారి చిత్రపటాన్ని అందంగా అలంకరించండి. లేదా మీ ఇంట్లో ఉన్న ఏవైనా నగలతో కానీ రాముల వారిని అలంకరించండి. ఇలా రాముల వారి చిత్రపటాన్ని అలంకరించిన తర్వాత 11 తమలపాకులు తీసుకొని ఒక్కొక్క ఆకుపైన గంధంతో శ్రీరామ జయరామ అని రాసి రాముల వారి ఫోటో ముందు ఉంచండి. అలాగే అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు కూడా శ్రీరాముల వారి ఫోటో ముందు ఉంచండి. శ్రీరాముల వారి చిత్రపటం ముందు ఉంచండి. పూజ చేయండి. పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యి వాడితే మంచిది. పూజ పూర్తయిన తరువాత రాముల వారిని మీ కోరికలు చెప్పుకొని నమస్కరించి ఒక 5 ప్రదక్షిణలు చేయండి. అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తర్వాత అక్షింతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి కుటుంబంలోని అందరూ తలపై జల్లుకోవాలి. అలాగే సాయంత్రం సమయంలో స్నానం చేసి మరలా ఇంటిని శుభ్రం చేసుకొని పూజ చేయాలి. సాయంత్రం చేసే పూజలో తప్పకుండా 5 దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక దీపాన్ని తులసి మొక్క దగ్గర వెలిగించి తులసీమాతకు నమస్కరించి తులసి మొక్క మీద పసుపు కుంకుమ వేసి 3 ప్రదక్షిణలు చేయండి. తులసి కోట ముందు ఒక దీపం వెలిగించి తరువాత మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాలి. ఇప్పుడు పూజ గదిలో రాముల వారి ఫోటో ముందు 2 దీపాలు వెలిగించాలి. ఇలా మొత్తం 5 దీపాలు వెలిగించాలి. ఈ దీపాలనే రామజ్యోతులు అంటారు. ఆవు నెయ్యితో మాత్రమే 5 రామజ్యోతులను వెలిగించాలి. ఎందుకంటే ముక్కోటి దేవతలు గోమాతలో నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి కాబట్టి ఆవు నెయ్యితో మాత్రమే 5 దీపాలు వెలిగించాలి. ఈ 5 దీపాలు మాత్రం తప్పనిసరిగా వెలిగించాలి. సాయంత్రం ఇలా 5 దీపాలు వెలిగించి తర్వాత పూజ చేసి మరలా అక్షింతలను మీ తలపై జల్లుకోండి. ఇప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలు అత్యంత దైవశక్తి వస్తుంది. మిగిలిన అక్షింతలను జాగ్రత్తగా భద్రపరుచుకొని శుభదినాలప్పుడు వాటిని ఉపయోగించుకోవచ్చు. అలాగని గాలి తగలని ప్రదేశంలో అక్షింతలను ఉంచితే అవి పాడైపోతాయి.
అవకాశం ఉంది. కాబట్టి అక్షింతలను పాడైతే అరిష్టంగా భావిస్తారు. కాబట్టి గాలి తగిలే ప్రదేశంలో జాగ్రత్తగా భద్రపరచుకోండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, జై శ్రీరామ్.